తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా మాదిగలకు ఇచ్చిన మాట నిలబెట్టుకుంటూ ఎస్సీ వర్గీకరణకు కమిటీని ఫార్మేషన్ చేసిన ప్రధాని నరేంద్ర మోడీకి మాదిగలంతా కృతజ్ఞతాభావంతో ఉండాలని బీజేపీ సీనియర్ నాయకులు వడ్డేపల్లి రామచందర్, సుల్వ లక్ష్మీనరసయ్య పేర్కొన్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఎంఆర్పీఎస్ అధ్యక్షులు మందకృష్ణ మాదిగకు ఇచ్చిన మాట ప్రకారం ఎస్సీ కుల వర్గీకరణకు చట్టబద్ధత కల్పించేలా వర్గీకరణకు కమిటీని ఫార్మేషన్ చేయడాన్ని హర్షిస్తూ బీజేపీ శ్రేణులు శనివారం గోదావరిఖని చౌరస్తాలో నరేంద్ర మోడీ ఫ్లెక్సీకి పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మాట ఇస్తే తప్పని ప్రధానిగా నరేంద్ర మోడీ నిలిచారని, ఎస్సీల వర్గీకరణకు కమిటీని ఫామ్ చేయడంలో ఎంఆర్పీఎస్ అధ్యక్షులు మందకృష్ణ మాదిగ నాయకత్వంలో ఎస్సీ వర్గీకరణ కోసం చేసిన పోరాటంలో ఎంఆర్పీఎస్ నాయకులు మాదిగలంతా విజయం సాధించారని తెలిపారు. దీంతో ఎస్సీలోని 59 ఉపకులాలకు న్యాయం జరుగుతుందని ఆశాభావం వ్యక్తం చేశారు. ప్రధాని నరేంద్ర మోడీ ఇచ్చిన మాట నిలబెట్టుకున్న మాదిరిగా మాదిగలంతా రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీకి అండగా నిలవాలని కోరారు.
మన భావి భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు ఇవాళ నిన్నటి రోజున మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి వ్యవస్థాపక అధ్యక్షులు మందకృష్ణ మాదిగ గారు పిలుపు మేరకు జింకానా గ్రౌండ్లో పెద్ద ఎత్తున పెరేడ్ గ్రౌండ్లో మీటింగ్ పెట్టడం జరిగింది. మాదిగల యొక్క వర్గీకరణ, ఎంఆర్పిఎస్ యొక్క వర్గీకరణ చేస్తానని ఆనాడు మాట ఇచ్చాడు ఆ సభలో. దానికి ఒక చట్టబద్ధత కావాలంటే దానికి కొంత సమయం కావాలన్నాడు. ఆ మాట ప్రకారంగా ఈరోజు నవంబర్లో ఒక కమిటీ వేయడానికి ఆదేశాలు జారీ కావడం, ఆ యొక్క మాట ప్రకారంగా పెరేడ్ గ్రౌండ్లో ఇచ్చిన మాట ప్రకారంగా మరి నవంబర్లో చట్టబద్ధత కొరకు వేయమని కమిటీ ప్రకారంగా ఈరోజు కమిటీ ఫార్మేషన్ చేసి ఇవాళ భారతదేశం లోపట ఒక మాట ఇచ్చినానంటే తప్పని ప్రధానమంత్రి ఎవరంటే నరేంద్ర మోడీ అని నిరూపించుకున్న ఘనత ఇవాళ నరేంద్ర మోడీ గారికి దక్కుతుంది. మరి ఎంఆర్పిఎస్ వాళ్ళు ఇవాళ దేశంలో మన తెలంగాణలో మాదిగల యొక్క ఐక్యత రాగాన్ని మనం చాటి చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది. 59 కులాలను ఒక వర్గీకరణ చేస్తే వాళ్ళకు న్యాయం జరుగుతుందనే ఆ సంకల్పంతో సంకల్పం తీసుకున్నటువంటి వ్యక్తి నరేంద్ర మోడీ గారు. ఇవాళ దేశంలో రాముని గుడి కడతా అన్నాడు, అయోధ్యలో రామ మందిరం నిర్మాణం జరుగుతుంది. జిఎస్టీ తీసుకొచ్చాడు, ఇవాళ లక్షల కోట్ల రూపాయలు మన నిధి సమకూర్చున్నటువంటి ప్రధానమంత్రి. కాశ్మీరు 370 అధికరణ కలిపి ఆ యొక్క 370 ఆర్టికల్ తీసేసినటువంటి వాళ్ళు నరేంద్ర మోడీ గారు. అట్లాగే మాదిగల గౌరవాన్ని కూడా నిలబెట్టినాడంటే ఇవాళ నరేంద్ర మోడీ గారే, వేరే ఎవరికి దమ్ము లేదు. ఈ దేశంలో కాంగ్రెస్ పార్టీలు, బీఆర్ఎస్ పార్టీలు అన్ని ఓట్ల రాజకీయాలు చేశాయి. కానీ భారత ప్రధాని అయినటువంటి నరేంద్ర మోడీ గారు మాట తప్పకుండా మాట ఇచ్చినటువంటి ప్రధానమంత్రి కాబట్టి ఇవాళ మాదిగలకు న్యాయము భారతీయ జనతా పార్టీ చేస్తుందని ఈ వేదిక ద్వారా తెలియజేస్తున్నాం. ఒక మాదిగలకే కాదు, మిగతా ఉన్నటువంటి 59 కులాలకు కూడా న్యాయం చేయడం సంకల్పంతో కూడా ఆయన ఈ యొక్క కమిటీని వేయడం జరిగింది.
భారత ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారు ఇచ్చిన మాట ప్రకారం మాదిగల యొక్క కుల వర్గీకరణ అంశం ఏదైతే ఉన్నదో గత అసెంబ్లీ ఎన్నికలలో ఇచ్చిన మాట ప్రకారం వర్గీకరణకు సంబంధించినటువంటి కమిటీని ఫార్మేషన్ చేసి త్వరలోనే చట్టబద్ధత కల్పించేందుకు వీలు కల్పించేందుకు భారతీయ జనతా పార్టీ హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నది. మరి ఎన్నో సంవత్సరాలుగా మందకృష్ణ మాదిగ గారి ఆధ్వర్యంలో మాదిగ సోదరులు మరి పోరాటం చేస్తున్న తరుణంలో మరి దీనికి వాళ్ళ యొక్క పోరాటానికి ఫలితం రాబోతున్నది కాబట్టి రాబోయే ఎన్నికలలో మరి భారతీయ జనతా పార్టీని అండగా ఉండాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు మాతంగి రేణుక పాల్గొన్నారు.